ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశం ఏంటంటే బేతనీ. బేతనీలో యేసు ప్రభువారు ప్రేమించిన లాజరు సమాధి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. ఈ గృహలో లాజర్ని పాతి పెట్టిన గృహం అన్నమాట. ఇప్పుడు మీరు చూడండి, ఈ మెట్టులు 36 మెట్లు ఉంటాయి. పైనుంచి కిందకి 36 మెట్టులు అంటే ఎంత లోతు ఉంటుందో మీకు అర్థం చేసుకోండి. అంత లోనకి మనం వెళ్ళి చూస్తే గనక లాజర్ని ఎక్కడైతే ఏ గృహంలో అయితే సమాధి చేయబడిందో ఆ సమాధిని ఈరోజు మీకు క్లియర్గా చూపించడానికి ప్రభువు నాకు కృప చూపాడు కనుక మీరు ఈ స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. చూడండి, ఇక్కడ నుండి మనం చూస్తే ఈ చిన్న రంధ్రం గుండా లోపలికి వెళ్ళాలి. వెళ్ళలేని వారికి పైనుండి చూడండి, పైన ఒక రంధ్రం కనిపిస్తూ ఉంది కదా. ఇక్కడ నుండి కనుక మనం చూస్తే అక్కడ కింద అద్దాల్లో మనకు ఒక సమాధిలా కనిపిస్తూ ఉంది. అంటే నేటికి అది అలా అద్దాల్లో పెట్టించారు. అంటే కింద నుండి వెళ్ళలేని వారికి పైనుండి మాత్రమే చూపించడానికి ఈ యొక్క నా ప్రయత్నం అన్నమాట. కిందకి వెళ్ళిన వారికి కింద నుండి చూపిస్తూ ఉన్నాను, వెళ్ళలేని వారికి మాత్రమే పైనుండి చూపిస్తూ ఉన్నాను. చూడండి, చాలామంది పెద్దవారు, వయసు మీరిన వారు వెళ్ళలేరు కనుక ఇది మీకు అందరికీ ఈ సమాధిని చూపించాలని నా చిన్ని ప్రయత్నం అన్నమాట. మీరు చూడండి, దేవుని మహిమపరచండి. ఇక్కడే ఒరిజినల్గా లాజర్ని సమాధులు పెట్టిన స్థలము. మరి ఈ స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. మీరు మా కొరకు ప్రార్థించండి. మీకు ఇటువంటి వీడియోలు అనేకమంది మీకు చూపించడానికి ఇష్టపడుతున్నాం. మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అనేక మంది పంపించండి. దేవుని దీవించును గాక.